హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. నేను మీ గణేష్ ఫ్రమ్ చీరాల. అయ్యప్ప స్వాములతో బయలుదేరిన ఈ వారం రోజుల యాత్రలో మొదటి రోజు మొదటి క్షేత్రం కాణిపాకం గురించి వీడియో చూశారు కదా. ఇది మొదటి రోజు రెండో క్షేత్రం sripuram. కాణిపాకం గురించి మీకు ఏమైనా సందేహాలున్నా, ఏమైనా అనుమానాలున్నా మీరు కామెంట్స్లో అడగవచ్చు. ఈ రెండో క్షేత్రం sripuram లక్ష్మీదేవి అమ్మవారి golden temple. వంద ఎకరాల విశాలమైన ప్రాంగణం, పదిహేను వందల కేజీల బంగారంతో సుమారు నాలుగు వందల మంది శిల్పులతో సుమా సుమారుగా ఆరు సంవత్సరాల కాలంలో నిర్మించిన ఈ దేవాలయం ఆకాశం నుంచి చూస్తే నక్షత్ర రూపంలో శ్రీచక్రాన్ని పోలి ఉంటుంది. ఈ దేవాలయంలో గర్భగుడిలోకి ప్రవేశించే ముందు దారి పొడవునా భగవద్గీత, ఖురాను, బైబిలు, గురు గ్రంథ్ సాహిబ్ నుంచి సేకరించిన శ్లోకాలు పొందుపరచబడి ఉంటాయి. ఈ దేవాలయం తమిళనాడు రాష్ట్రంలో ఉంది. ఈ దేవాలయం కట్టకముందు మలైకోడి అనే పేరుతో ఈ ఊరిని పిలిచేవాళ్ళు. తర్వాత sripuram అని, వెల్లూరు అని, స్వర్ణ దేవాలయం అని కూడా పిలుస్తున్నారు. ఇంతకుముందు స్వర్ణ దేవాలయం అంటే అమృత్సర్లో మాత్రమే ఉండేది, అది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు స్వర్ణ దేవాలయం అంటే మన సౌత్లో కూడా మన దగ్గరలోనే ఉంది. అంతేకాదు, ఈ దేవాలయం యొక్క డిజైను శ్రీచక్రాన్ని పోలి ఉంటుంది. అమ్మవారి విగ్రహం గ్రానైట్తో తయారు చేయబడి బంగారు తురుగుతో కప్పబడి ఉంటుంది. వజ్రాలతో పొదిగిన బంగారు ఆభరణాలు అలంకరింపబడి శోభాయమానంగా ఉంటుంది. ఈ బంగారు దేవాలయాన్ని పదిహేను వందల కేజీల బంగారంతో నిర్మి నిర్మించారు. ఆలయ కళలో నైపుణ్యం కలిగిన కళాకారులతో నిర్మించబడిన దేవాలయం ఇది. బంగారు కడ్డీలను బంగారు రేకులుగా మార్చడం మరియు రాగిపై రేకులను అమర్చడం వంటి ప్రతి ఒక్క వివరాలు మాననీయంగా సృష్టించబడ్డాయి. చెక్కిన రాగి పలకలపై తొమ్మిది నుంచి పది పొరల వరకు బంగారు రేకును అమర్చారు. ఆలయంలోకి ఎంటర్ కాగానే అమ్మవారి దర్శనానికి వెళ్ళే మార్గంలో దారి పొడవునా భగవద్గీత, ఖురాను, బైబిళ్ళు, గురు గ్రంథ్ సాహిబ్ నుంచి సేకరించిన శ్లోకాలు పొందుపరచబడి ఉంటాయి. అంతేకాదు, దర్శన మార్గంలో ఆ నక్షత్రాకారం ద్వారానే ఉంటుంది. నక్షత్రం మొత్తం నడకతోనే తిరిగి అమ్మవారి కోవెలను చేరుకోవాలి. ఈ దేవాలయం గర్భగుడికి మూడు వైపులా నీరు, ఒకవైపు ద్వారం ఉంటుంది. ఆ కొలను నిర్మించేటప్పుడు దేశంలోని అన్ని నదుల నుంచి తెప్పించిన నీటిని కలిపారు. ఆ కొలను చుట్టుపక్కల ఏనుగు శిరస్సులు ఏర్పాటు చేసి వాటి తొండాల నుంచి నీరు కోనేరులో పడే పడుతున్నట్లు చక్కని నిర్మాణం చేశారు. ఈ నీటిని పవిత్రంగా భావిస్తారు. ప్రతి శుక్రవారం గుడిని అందంగా అలంకరిస్తారు. అలాగే ఆ కోనేటి నీళ్లు ఆ దేవాలయం ఎదురు భాగంలో ఉండే మెట్ల ద్వారా నిరంతరం ప్రవహించేలాగా ఏర్పాటు చేశారు. అయితే దర్శనం అయిన తర్వాత అటువైపుగా వచ్చే భక్తులు ఆ మెట్ల మార్గంలో కాయిన్స్ లేదా నోట్లు వాళ్ళ శక్తి కొలది ఆ మెట్ల మీద, అంటే ఆ ప్రవహించే నీరు ప్రవహించే ఆ మెట్ల దగ్గర వేస్తూ ఉంటారు. ఈ దేవస్థానానికి ఇంకో ప్రత్యేకత కూడా ఉంది. ఉచిత దర్శనంతో పాటు వంద రూపాయల అభిషేకం టికెట్ ఒకటి తీసుకుంటే ఉచిత దర్శనం కాకుండా అయితే ఇది వంద రూపాయల అభిషేకం టికెట్ తీసుకుంటే ప్రత్యేక దర్శనం ఏర్పాటు చేస్తారు. ఆ దర్శనం అయిపోయిన తర్వాత మనం అభిషేకం చేయొచ్చు ఈ టికెట్ ద్వారా. అంటే మూల విరాట్ దర్శనం అయిపోయిన తర్వాత కొంచెం ముందుకు వస్తే అక్కడ మనకి ఒక టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్లో ఈ వంద రూపాయల టికెట్ అభిషేకం టికెట్ చూపిస్తే మన స్వహస్తాలతో లక్ష్మీదేవి అమ్మవారికి మనం స్వయంగా అభిషేకం చేయవచ్చు. అయితే ఈ గుడిలోకి ప్రవేశించే పురుషులు అర్ధనగ్నంగా ప్రవేశించాలి, అనగా చొక్కా తీసివేసి వెళ్ళాలి. ఆలయంలో డెబ్బై కేజీల లక్ష్మీదేవి అమ్మవారు కొలువై ఉంటారు. ఆ తల్లికి మన చేతులతో అభిషేకం చేయవచ్చు. అలా చేస్తే మనకున్న కష్టాలన్నీ తీరిపోయి లక్ష్మీ కటాక్షం కలుగుతుందని భావిస్తారు. ఇంకా ఆలయ నిర్మాణానికి వస్తే ఆలయ నిర్మాణానికి మూలకారకుడు అయిన నారాయణి అమ్మ లేదా శ్రీశక్తి అమ్మ అని అతను ఆ పీఠాధిపతి ఉంటారు. అతని అసలు పేరు సతీష్ కుమార్. వేలూరులో ఒక మిల్లు కార్మికుడైన నందగోపాల్ కుమారుడు. అతనికి చిన్నప్పటి నుంచి భక్తిభావం ఎక్కువ. పూజలు యాగాలు అని తిరిగేవాడు. అతని పదహారో ఏట నారాయణి అమ్మగా పేరు మార్చుకొని పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరంలో నారాయణి పీఠాన్ని స్థాపించారు. అయితే బస్సులో వెళ్తుంటే sripuram దగ్గర ఒక మెరుపు వచ్చిందని, ఆ కాంతిలో లక్ష్మీ అమ్మవారు కనిపించి నవ్వుతూ దర్శనం ఇచ్చారని చెబుతారు. కానీ వేరొక కథ కూడా ప్రచారంలో ఉంది. ఈ శక్తి అమ్మ అనే అతను మొదట తిరుపతిలో దేవాలయం నిర్మించాలని ప్రయత్నం చేశాడని, కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒప్పుకోలేదని, తిరుపతిలో ఉంటే వెంకన్న దేవాలయం తప్ప వేరొక బంగారు ఆలయానికి పర్మిషన్ ఇవ్వమని నిరాకరించారని, దానికి ఆగ్రహించిన అతను తమిళనాడు ముఖ్యమంత్రిని కలిసి అతనికి స్థలం కేటాయించుకొని ఆ స్థలంలోనే, అంటే వంద ఎకరాలు స్థలం కేటాయించుకొని ఆ స్థలంలోనే ఈ గుడి కట్టి తిరుపతికి ప్రాముఖ్యత తగ్గించేలా చేస్తానని శపథం చేశాడని కూడా ఇంకో కథ ప్రాచుర్యంలో ఉంది. ఏది నిజం అనేది మనకైతే తెలియదు. అయితే ఈ దేవస్థానానికి చేరుకోవడానికి తిరుపతి నుంచి బస్సులు ఉంటాయి, ట్రైన్స్ కూడా ఉంటాయి. బస్సు అయితే ఎంత బస్ స్టాండ్ నుంచి టెంపుల్కి సెవెంటీ మీటర్స్ డిస్టెన్సే ఉంటుంది. ట్రైన్ అయితే ఒక తొమ్మిది పది కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. అయితే విమానం మార్గం కూడా ఉంది. ఆ విమాన మార్గం ఏంటంటే రేణిగుంట, మన తిరుపతి దగ్గర దిగేసి అక్కడి నుంచి మళ్ళీ బస్సులో పోవాల్సిందే. ఇది ఈ దేవస్థానం యొక్క చరిత్ర. నేను చెప్పినట్లుగా తిరుపతికి పోటీగా ఈ గుడి కట్టాడు అన్నాను కదా, దానికి కొంచెం ఆధారాలు కూడా ఉన్నాయి. ఆధారాలు అంటే ఏం లేదు, ఈ దేవస్థానం నుంచి బయటకు వచ్చేటప్పుడు ఎడమ చేతి వైపు అచ్చం తిరుపతి వెంకన్నని పోలిన విధంగా ఒక దేవస్థానాన్ని నిర్మించి అందులో వెంకటేశ్వర స్వామి కూడా తిరుపతి వెంకటేశ్వర స్వామిని పోలే ఉంటాడు. అదే అభయహస్తం, అదే ప్రతిమ అక్కడ ఏర్పాటు చేశారు. అంతేకాదు తిరుపతిలో లాగే నిత్య అన్నదానం, అలాగే అదే అంటే మనం ఎలా చేస్తారో మన తిరుపతిలో ఎలా చేస్తారో అలాగే నిత్య అన్నదానం ఏర్పాటు చేసి కంపార్ట్మెంట్స్ పెట్టేసి ఫ్రీ దర్శనం వాళ్ళందరూ ఈ కంపార్ట్మెంట్స్లోకి వెళ్ళాల్సిందే. కంపార్ట్మెంట్ కంపార్ట్మెంట్ ఒక్కొక్కటికి ఒక్కొక్కటిగా వదులుతారు. అదే కొన్ని సిస్టమ్స్ అన్నీ తిరుపతిని పోలిన విధంగా ఇక్కడ ఏర్పాటు చేయటం దీనికి ఈ ఆ వాదనకి కొంచెం బలాన్ని చేకూరుస్తుంది. నిజం ఏదనేది మనకు తెలియదు. వారు ఏ ఉద్దేశంతో దేవాలయాన్ని నిర్మించినా తిరుపతికి ఉండే ప్రత్యేకత తిరుపతిదే, శ్రీపురానికి ఉండే ప్రత్యేకత శ్రీపురానిదే. దాని ఆ టెంపుల్ని ఈ టెంపుల్ని కంపేర్ చేసి చూడాల్సిన అవసరం లేదు. అక్కడ దర్శనం అక్కడ ఎట్లా సిస్టమ్ ఉందో అట్లా చేసుకోవచ్చు. ఇక్కడ దర్శనం మీ లక్ష్మీ అమ్మవారు కాబట్టి ఇక్కడ దర్శనం కూడా మనం చేసుకోవచ్చు. అయితే ఈ స్వాములందరికీ ఈ టెంపుల్ కంపల్సరీ విజిట్ ఉంటుంది. శబరిమల వెళ్ళే ప్రతి స్వామి అంటే బస్సు మార్గంలో పోయే ప్రతి స్వామి ఈ దేవస్థానాన్ని ఖచ్చితంగా దర్శిస్తారు. ఎందుకంటే తిరు తిరుపతి లేదు కాణిపాకం ఆ లైన్లో వెళ్ళేటప్పుడు మనం వెళ్ళే మార్గ మధ్యంలోనే ఉంటుంది కాబట్టి ఈ sripuram అనేది ఖచ్చితంగా చూస్తారు. ఇది ముఖద్వారం, అమ్మవారి నిజ విగ్రహం, అభిషేకం జరుగుతుంది కాబట్టి ఇది కంపల్సరీ అందరూ విజిట్ చేస్తున్నారు కాబట్టి ఆటోమేటిక్గా దేవస్థానం అనేది ప్రాచుర్యంలోకి వచ్చింది. అయితే మేము వెళ్ళిన టైంలో జనం అంతగా ఏం లేరు, కొంచెం మంది కొద్ది మందే ఉన్నారు. అందుకే మాకు కొంచెం త్వరగా దర్శనం అయిపోయింది. మీకు ఈ వీడియో బాగా నచ్చిందని అనుకుంటున్నాను. నేను మీ గణేష్, చీరాల.